శ్యామ్ చెప్పారుగా, దానికోసం ఇప్పుడు నేను బెంగళూరు రావాలా మీ పేరు తెలుసుకోవడానికి?
అవునండి.
మీ ఊరు బె- బెంగళూరు మీరు చెప్పారు, మీరు శ్యాము చెప్పారు. మీరు ఏం చేస్తుంటారు సార్?
మేము పని చేస్తుంటామండి. చిన్న
ఆ, అవి ఏ ఏం పని సార్?
ఏదో చిన్నది పని చేస్తుంటామండి, జాబ్ అంతే.
ఓకే సార్, ఇది చెప్పడానికి ఇప్పుడు నేను మీరు తిరుపతి వచ్చి చెప్పాలా నాకు? ఆన్సర్ చెప్పడానికి ఏముంది సార్? ఆ, అలాగే ఆ, సార్ సార్ ఇది పాయింట్ వన్ సార్ శ్యామ్ గారు.
అది కాదండి, నేను వీడియో చూసి.
పాయింట్ టూ, ఎవరైనా ఆ, బైక్ రేస్ అన్నప్పుడు బైక్లే రావాలి, అందులో టీవీఎస్ ఫిఫ్టీలు లేకపోతే సైకిళ్ళు రాకూడదు కదా. అలాగా నేను నేను ఎటువంటి క్రైస్తవ వాసన లేనటువంటి హిందువుని, అలాగే ఎటువంటి హిందూ వాసన లేని క్రైస్తవుడు రావాలి.
ఉమ్, ఉమ్.
ఫిఫ్టీ ఫిఫ్టీ గల్లంతా వచ్చేస్తా అంటే ఎలా సార్? సేనాపతులు మహేష్ గారికి చెప్పండి సార్ ఆ విషయం. తెలుసా సార్ మీకు?
ఆ, మహేష్ గారు ఎవరు? అంత ఐడియా
మహేష్ గారు మహేష్ గారు తెలుసా మీకు?
అంత ఐడియా లేదండి. నేను అనీ జాన్సన్ గారు వీడియో చూసాను.
కా- నేను చెప్పేది ఆయన పేరే సార్, ఆయన పేరే సేనాపతులు మహేష్.
ఉమ్,
మీరు శ్యామ్ గారు, మీదేమో కృష్ణుడి పేరు, ఆయన పేరేమో శివుడి పేరు.
ఓకే.
సార్ చెప్పండి సార్. నే- ఏమన్నా మీరు ఇంకో విషయం సార్, మీకు వాట్సాప్ ఉందా సార్?
నాకు వాట్సాప్ అంత లేదండి.
ఆహా, వా- ఉంటే నేను ఆ నియమాలు పంపిస్తాను అందుకని.
ఓకే ఓకే, అందువలన మీరు మాట్లాడలేదు.
ఓకే సార్, మీ ఎవరన్నా రావచ్చని ఏమండి
అందువలన మీరు మాట్లాడలేదా అని అడుగుతున్నా.
సార్? మనం ఓపెన్గా చెప్పేసాను సార్. టీవీ ఆ, ఇంకో అదే ఛానల్ ఏ క్వశ్చన్ ఏ ఛానల్ అయితే నన్ను ఇంటర్వ్యూ చేసిందో వాళ్ళే మొన్న లైవ్ పెట్టారు జూమ్లో. మీ క్వశ్చన్ అడిగారు, మీ మీరు అడిగింది క్వశ్చన్ అడిగారు, చెప్పాను ఇదండి నియమాలు ఇవి చదివి వినిపించాను.
ఉమ్, ఓకే.
అలాగే
ఉమ్.
కండిషన్స్ చెప్పాను, వివరం చెప్పాను. నేను అక్కడికి ఆయన పేరు ఏమంటే విపి రెడ్డి గారు ఉన్నారు కదా, విపి రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు చెప్పాను నేను, సార్ ఒక శాంపిల్ ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి సార్ అన్న.
ఆ, విపి విజయ్ ప్రసాద్.
అబే బే మొత్తం చెప్పేస్తామండి అన్నాడు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగాను సార్, మీరు లెక్కల మాస్టర్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ సరదాకే, టూ ప్లస్ టూ ఎంత అంటే ఏ వచ్చాక చెప్తాను అంటే ఎలా సార్?
ఓకే.
మినిమం మీకు లెక్కలు వచ్చి నాకు ఎలా తెలుస్తుంది? అలాగా ఓ శాంపిల్ క్వశ్చన్ చెప్పండి సార్, ఇరవై ఆరులో ఒకటన్నా అంటే అబ్బే అన్నారు. అంటే వీళ్ళ అమ్మ కూడేటారు కానీ పిన్నమ్మకి ఏదో పెడతారు, మనం ఏం చేస్తాం సార్? సంతోషం సార్, చాలా సంతోషం. ప్రయత్నాలు ఆడు సార్. నమస్తే సార్.